I T job కోసం చూస్తున్నారా? ఐటీలో కెరియర్ బిల్డ్ చూసుకోవాలనుకుంటున్నారా? అయితే సమాధానం కోడింగ్ ట్యూటర్.
ముదితమనః పరమం ప్రహృష్యమాణః నిశీచరపతి సంశయం విదిత్వా సురగణ మధ్యగతో వచస్వరేతి. ఓం తత్సత్ సూర్యదేవాయ నమః, సూర్యదేవాయ నమః, సూర్యదేవాయ నమః. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే.
అమ్మో, అప్పుడే అమ్మ పూజ కూడా అయిపోయింది. ఆరే కదా అయింది.
అమ్మా, ఏమిట్రా
మావయ్య, నువ్వెప్పుడు వచ్చి పడుకున్నావు ఇక్కడ?
అక్కడ పడుకుంటే మీ అమ్మ ప్రాణం తీస్తుందని, ఇక్కడ పడుకుంటే నువ్వు నా ప్రాణం తీస్తావేంట్రా? కాసేపు హాయిగా పడుకోనిరా.
అక్కడ అమ్మ పూజ అయిపోయింది, వెళ్ళి స్నానం చేయి.
స్నానం చేయక్కర్లేదురా. స్నానం చేసి వచ్చా అని చెప్పడానికి ఒక చిన్న టెక్నిక్ ఉంది. కరెక్ట్ గా హారతి ఇచ్చే టైం అక్కడికి వస్తాను, అందరికీ ఇక్కడ పడుకొని.
ఏంట?
మురళి,
అబ్బో,
అమ్మో, అమ్మ చెప్పండి.
సకల దురితోపశమనం సమస్త వ్యాధి నివారణం శ్రీదేవి పాదోదకం పావనం శుభం. ఏంటి ఏమిటో వాసన వస్తుంది?
నాకేమనిపించట్లేదే.
ఎవరైనా ఈ స్నానం చేయకుండా వచ్చిండ్రేమనమ్మా?
అయినా స్నానం చేయకుండా హారతి అద్దుకోవడానికి ఎవరు వస్తారా? నీలాంటి బుద్ధి తక్కువ తప్ప.
తప్పిపోయిన నా మరదల మీద మా మబ్బులు నేను ఎప్పుడో చేసినా.
ఇంకా నా వంక చూస్తావేంటి? ఇదిగో ఆడి కాళ్ళకు చూడు, ఏ పేడో పెడకో తప్పించుంటాడు వెధవ.
అమ్మా తప్పిందమ్మా, క్షమించమమ్మ నీ పాంచను.
అదేమిటి నాకు ప్రసాదం ఇవ్వకుండా వెళ్ళిపోతున్నావు?
ముందు స్నానం చేసి రండి.
నీ టెక్నిక్ ఏమైంది మావయ్య?
ఇదంతా నీ వల్ల జరిగిందిరా. నాకు ప్రసాదం ఇవ్వకుండా వెళ్తుందా? అయితే ఇవాళ అసలు నేను స్నానం చేయను.
ప్రసాదమే కాదు, కాఫీ, టిఫిను, భోజనం ఇలాంటివేవీ ఇవ్వబడవు. పచ్చి మంచినీళ్ళు కూడా.
ఒరే, మీ అమ్మ లోపలికి వెళ్ళిపోయింది అనుకుని ఆ మాట అన్నాను రా.
ఏం పర్వాలేదు మావయ్య, నేను స్నానం చేపిస్తా. నిర్మబాత్ నిర్మబాత్.
ఏంటమ్మా కొండ బరువుగా ఉందంటే సాయం పట్టమంటావా?
సాయం బట్టే వయసు తామెకెక్కడుంది బాబు? తామదిప్పుడు పట్టు దప్పే వయసు కదా.
ఎంత తప్పు కొట్టావా?
ఇంకా నయ్యం చెంప పగలగొట్టలేదు.
అయితే ఈ నారాయణమూర్తి అంటే ఎవరుకున్నావు? ఈ చుట్టుపక్కల నాలుగు పరగణాలకి నవమన్మధులు అంటూడని పేరు.
అదేం కాదు, పసలేని నసనారాయణ అని పేరు.
ఏంటి పసలేదా? ఇప్పటికైనా కాడి పైకెత్తుకుని ముళ్ళు గరపుచ్చుకున్నానంటే చేనంత బురద బురద అవ్వాల్సిందే.
అంత సీన్ లేదు కానీ పద మావయ్య, పద పద.
ఏంటా రాజ్యం, రాత్రి కూడా మీ ఆయన తాగొచ్చి ఏమీ చేయకుండా పడుకున్నాడా?
అవును బాబు గారు, ఆ సచ్చినోడు తాగుడు మానమంటే మానలేదండి. తమరికి ఎట్లా తెలుసండి?
రాత్రి కూడా నిన్ను పస్తు పడుకోబెట్టాడన్న కోపం నువ్వు ఆ కొబ్బరికాయల మీద చూస్తుంటే తెలియట్లేదంటే. కానీ
మీకింత వయసు వచ్చినా ఇట మాత్రం తగ్గలేదు బాబు గారు.
చేతలకు వయసు కానీ మాటకు వయసు ఎందుక? అమ్మో ఇది వస్తుంది ఏంటో. తొందరగా పరిగెనండి కానీ రే ఆ కాయలకి డెబ్బై డెబ్బై ఐదు.
ఏమండి, డెబ్బై తర్వాత డెబ్బై ఐదు కాదండి, డెబ్బై ఒకటి.
నిన్ను చూసిన కంగారులో లెక్క తప్పిపోయింది.
లెక్క బొండాలే పెడుతున్నారా?
ఏంటి
ఆహా, లెక్క కొబ్బరి బొండాలే పెడుతున్నారా అని.
చాలేదు నీ వెతకారం. అయినా నువ్వు ఇక్కడికి ఎందుకు వచ్చినట్టు మా పని చేయకుంటాను కాబట్టి డెబ్బై రెండు డెబ్బై మూడు
అబ్బో, పని మీద ఏమి శ్రద్ధ, ఏమి శ్రద్ధ.
నాకెప్పుడూ పని మీద శ్రద్ధ.
ఏంటమ్మా నువ్వు వచ్చేసావేంటి?
మన పని చేడుకుంటానికి
ఒరే బుజ్జి, నీకోసమేరా. చూడు, అబ్బబ్బా ఎండలు ఎలా మండిపోతున్నాయో.
నువ్వు కనీరా.
గొడుగు తెచ్చుకోవడం మర్చిపోయావే.
డెబ్బై నాలుగు డెబ్బై ఐదు డెబ్బై ఆరు
ఎండలో తిరిగితే వడదెబ్బ కొట్టదు, నల్లబడి. ఏమిటి అలా చూస్తున్నావు? బొండాలేరు యారా బొండాలు? నీ కళ్ళల్లో కాకులు పడవా? అందరి కళ్ళు నీ మీదే ఉన్నాయి.
డెబ్బై ఏడు
గొడుగు చాటే పద బాబు.
నాకెండ దెబ్బ కొడుతుందని నువ్వు ఇంత ఎండలో గొడుగు తీసుకుని వచ్చావా?
డెబ్బై ఎనిమిది డెబ్బై తొమ్మిది ఎనభై.
యాదకిచ్చి పంపించచ్చు కదా.
గొడుగు ఇవ్వడానికి రాలేదురా, ఇక్కడ నేనేం చేస్తున్నానని తనిఖీ చేయడానికి వచ్చింది.
ఈ వయసులో మీ మీద తనిఖీలు ఎందుకులేండి, నా కొడుకు కోసమే వచ్చాను. పద బాబు, భోంచొద్దు కాని. పర్వాలేదంటావా పిన్ని?
కంగారు పడకమ్మా, ఆ టైంకి జరగాలని రాసి పెట్టుంది, జరిగింది.
నా బిడ్డ ఎంత అల్లాడిపోతున్నాడు, వాడికి ఎంత నొప్పిగా ఉందో ఏమో.
ఉండదా మరి, సంటి బిడ్డ కదమ్మా, నువ్వు కాస్త ధైర్యం తెచ్చుకోవాలా.
ఏంటో కట్టాలని సాలచ్చమ్మ గారికే వస్తాయి.
ఏమ్మా విశాలాచమ్మా, అల్లుడికి ఎలా ఉంది?
అల్లుడేమిటి అల్లుడు? నీకు లక్ష సార్లు చెప్పాను, వాడు నాకు అల్లుడు కాదు, కొడుకు. నేను కన్న కొడుకు.
కొడుకేలేమ్మా, ఊరికే అన్నాను.
ఏమండి,
ఏమిటే ఏం జరిగింది?
మన అమ్మాయి కాల్లో రేగుముళ్ళు విరిగిందండి.
చిచి, జరగకూడదు ఏదో జరిగిపోయిందని గుండెలు పగిలిపోయాయి. వారిని అమ్మ ఏదో పెద్ద సులం దిగబడినట్టుగా ఏమిటి హడావడం తాను? ఆమెకి లేకపోతే అయిపోయింది, మీకైనా బుద్ధి ఉండక్కర్లా. పక్కింట్లో ఏదైనా జరిగిందంటే చాలు పంచదార దగ్గర నుంచి కాఫీ దగ్గర నుంచి ఏది దొరికితే అది పట్టుకుపోదామని దొంగ ఏడుపులు ఏడ్చుకుంటూ వాలిపోవటమే. పోండి అవతలకి, అవతలకి పోండి. ఏమిట్రా ఇదంతాను? కన్నడయ్య పెద్ద సానుభూతి చూపించడానికి వచ్చారు. పోండి.
వచ్చేసిందా?
వచ్చేసిందమ్మా, వచ్చేసింది.
వచ్చేసిందా? ఏది?
నొప్పిగా ఉందా బాబు?
రై, మీ అమ్మకి ఎలాగో బుద్ధి లేదు, నీకు కూడా బుద్ధి లేదేమిట్రా?
మోనోయనేమో.
ఇంత ముల్లీరికి దానికి పెద్ద హడావుడి చేస్తున్నారు.
అది కాదు మావయ్య, అభిమానం పంచడం అమ్మకి ఇష్టం, దాన్ని అందుకోవడం నాకు ఆనందం.
ఆహా, మరి ఇంకే, ఇప్పుడు దాకా ముల్లీరికి బాధపడ్డాడుగా, అభిమానంతో కాఫీ పెట్టరా, అభిమానంతో తాగుతాడు.
చాలండి సంబడం. కాఫీ ఏమిటి, పాయసమే తీసుకొస్తాను.
ఆహా, తీసుకురా.
మా మంచమ్మ.
రై, నీకు పాయసం కన్నా తీయటి వార్త చెప్తాను, విని సంతోషించి వెంటనే మర్చిపోవాలి.
ఏమిటి మావయ్య అది?
నీకు పోలీస్ ఇన్స్పెక్టర్ ఉద్యోగం వచ్చింది.
నిజంగానా?
ఆ ఇదిగో ఆర్డర్స్.
ఏది ఏది ఏది?
ప్రతి చిన్న విషయానికి మరీ ఇంత ఇదైపోతాయట విషయాల. ఇది చిన్న విషయం కాదనుకో, అయినా సరే జీవితంలో ఈ ఒక్కసారి నీ ముద్దుల మొగుడు చెప్పిన మాట నువ్వు వింటున్నావు.
మీరేం చెప్పొద్దు, నేనేం విన్ను. ఇద్దరు కలిసి నన్ను మోసం చేస్తున్నారు.
మోసం అంటే మరి మోసం ఒప్పుకుంటున్నాను, కానీ దేశంలో ఉద్యోగాలు దొరకటం లేదో దొరకటం లేదో అని గగ్గోలు పెట్టే ఈ రోజుల్లో మన అబ్బాయికి ఉద్యోగం దొరికిందంటే అది మనకెంత గర్వకారణంగా ఉంటుంది.
ఆ మీకు గర్వంగానే ఉంటుంది. వాడికి ఇప్పుడు ఎంత తక్కువైందని ఉద్యోగం పేరుతో ఊళ్ళు పట్టు తిరగాలి. నా బిడ్డ ఎప్పుడు నా కళ్ళ ముందే ఉండాలని మీకు తెలుసుగా
మరీ పసిపిల్లలాగా మాట్లాడుతున్నా విశాల, పెద్దల అభిమానాలు పిల్లల ఎదుగుదలకి అర్థం కాకూడదు.
అని వాడు అన్నాడా?
వాడా వాడు ఎందుకంటాడు? ఎంతసేపు అమ్మ బాధపడుతుందేమో మామయ్య, అమ్మ బాధపడుతుందేమో మామయ్య అని ఒకటే నీ జపం చేస్తున్నాడు.
మరింకే మానేమనండి. నిజం చెప్పాలంటే నా బిడ్డను నా నుంచి మీరే దూరం చేస్తున్నారు.
అవును, నేనే వాణ్ణి నీ నుంచి దూరం చేస్తున్నది నేనే. అసలు వాడిని ఉద్యోగానికి అప్లై చేయమన్నది కూడా నేనే.
మీరా?
అవును, ఇదిగో ఈ ఊళ్ళో కరణం గారి కూతురు, మునసబు గారి మేనకోళ్ళు, చౌదరి గారి పెద్దమ్మాయి, రెడ్డి గారి ఆఖరు కూతురు ఒకరేమిటి, వయసు వచ్చిన ప్రతి ఆడపిల్ల వాడిని ఎగరేసుకుపోవాలని వలలు విసురుతున్నారు, గేలాలు వేస్తున్నారు. వాడు ఇక్కడే ఉన్నాడు అనుకో, ఏదో ఒక రోజున మనకు దక్కకుండా పోవడం ఖాయం. అలా జరగకూడదని ఉద్యోగం పేరుతో వాడిని నీకు దూరంగా పంపిస్తున్నాను. ఇక కాదనేమనుకో, నీ ఇష్టం.